ఇక్కడ కుర్చీలలో ఉన్న వాళ్ళ పట్ల నాకేమీ లేదు, కానీ ఉండాల్సి లేని వాళ్ళ పట్ల మాత్రం నాకు చాలా జాలి వేస్తుంది. నిజంగా they missed a lot. రావాల్సి ఉండే చాలామంది రాలేదు. రాని వాళ్ళు ఒక మంచి అభినయాన్ని, ఒక మంచి భావజాలాన్ని, ఒక మంచి రివ్యూని, మనకు తెలిసిన ఒక పాత్ర యొక్క ఆవేదనని మళ్ళీ మనం ఇప్పటి కాలంతో పోల్చుకొని చూడడం అనే విషయాన్ని మిస్ అయిన ఈ ఖాళీ కుర్చీల్లో ఉండాల్సిన వాళ్ళందరినీ జాలిపడుతూ వాళ్ళు చాలా కోల్పోయారని మాత్రం నేను చెప్పగలుగుతున్నాను. వచ్చిన వాళ్ళందరూ బహుశా నేను అనుకోవడం అయితే ఖచ్చితంగా రేణుక గారి మీద ప్రేమతో వచ్చి ఉంటారు, అందులో సందేహం ఏమీ లేదు. రాని వాళ్ళ పట్ల మాత్రం నాకు చాలా జాలిగా ఉంది. నిజానికి రేణుక గారు నాకు ఫోన్ చేసి దాదాపు 20 days back, 25 days back అనుకుంటాను, చేసి ఇట్లా నేను చేస్తున్నాను పృథ ఇది అంటే, ఇట్లా ఏం చేస్తున్నారు అని అడిగాను. అయితే ఆవిడ చెప్పారు, ఇట్లా ఏకపాత్ర అభినయం, నేనే నా పోయంని నేనే రాసుకొని ఏకపాత్ర అభినయం చేస్తున్నాను అని చెప్పి. ఎట్లా మీకు అనుభవం ఉందా అంతకుముందంటే, లేదు, నేను ఎప్పుడు స్టేజ్ చేయలేదన్నారు. మరి ఏమిటి ధైర్యం అన్నాను. నాకున్నది అదొక్కటేనండి అన్నారు ఆవిడ. ఏమిటంటే ధైర్యం. నిజంగా అంటే మనం అదేదో చెప్పినట్టు డర్కే ఆగే జీత్ హై అన్నట్టు ఆవిడకు సంబంధించినంతవరకు ధైర్యంకే ఆగే జీత్ హై. ఆవిడ ధైర్యాన్ని దాటొచ్చి ఇవాళ గెలిచారు. నిజంగా అంటే చాలా బాగా చేశారు. నేను అంటే గత 2-3 రోజులుగా ఏం మాట్లాడాలి ఈ సభలో అని ఆలోచిస్తూ వస్తే, ఎందుకంటే తెలీదు. ఇప్పుడు పృథ దీర్ఘకావ్యం గురించి మాట్లాడడం అయితే కాదు, సరైంది కాదు అది. ఎందుకంటే అది ఆల్రెడీ పుస్తకంగా వచ్చింది, దాని మీద రివ్యూలు వచ్చాయి, దాని గురించి మాట్లాడుకున్నాము, దాని గురించి చర్చించుకున్నాము, అయిపోయింది. అది కాదు ఇక్కడ ఈ సభ. పర్వ గురించి మాట్లాడాలా, కుంతి గురించి మాట్లాడాలా, ఏకపాత్రాభినయాల గురించి మాట్లాడాలా, ఇది చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు మేమందరం చేస్తున్న పని ఒక సినిమా సమీక్ష రాయడం. అంటే ఫస్ట్ డే మార్నింగ్ షో చూసి వచ్చి కూర్చొని ఆ సినిమా సమీక్ష రాయడం. ఇప్పుడు మేము చేస్తున్న పని అదే. ఇక్కడికి వచ్చి అది చూసేంత వరకు కూడా రేణుక ఏం చేస్తారు అనే విషయం మాకు తెలీదు. ఇప్పుడు దాన్ని చూసి దాన్ని చెప్పాలి. నిజంగా she did very good job, చాలా బాగా చేశారు ఆవిడ. నేను అంటే నిజానికి చాలా మాట్లాడాలనుకున్నాను, ఎందుకంటే నాకు ఇష్టమైన సబ్జెక్టు ఏకపాత్రాభినయాలు. ఇప్పుడు ఇందాక అంటే నిర్మల గారు చెప్పిన ఇది కాకుండా మన సాహిత్యానికి సంబంధించిన ఓల్గా గారు వాళ్ళ ఆరుగురితో పాటు చరిత్ర స్వరాలను కూడా ఒకటి చేశారు. ఆవిడేంటంటే అచ్చమాంబ లాంటి పాత్రలు వచ్చి కూర్చొని వాళ్ళు స్వగతం మాట్లాడుకుంటాయి ఆ రచయితలు వాళ్ళు. ఇప్పుడు నిర్మల గారు చెప్పిన వాళ్ళ ఆరుగురిలోనేమో ఇంటర్ డైలాగ్ ఉంటుంది. అంటే అరుణ పాత్ర రాజేశ్వరిని ఏదో అంటే రాజేశ్వరి దానికి సమాధానం చెప్తుంది.
రాజేశ్వరి అరుణని ఏదో అంటే సమాధానం చెప్తుంది. ఇట్లా ఆరుగురి మధ్య ఇంటర్ డైలాగ్ ఉంటుంది. అట్లాంటివి ఓల్గా చేశారు. కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా మాత్రం ఇది నిజంగా తను రాసుకున్న తన కవితని తనే నాటకంగా చేసి తను ఏకపాత్రాభినయంగా అభినయించడం కొంచెం కష్టమైన విషయం. అంటే నాకు ఏకపాత్రాభినయాల విషయంలో కొంచెం అంటే అందరూ చెప్పినట్టుగా డైలాగుని మెమరైజ్ చేసుకోవడం అనేది ఒక కష్టమైన విషయం. సరే, అది ఎలాగ ఉంటుంది, కానీ ఎక్స్ప్రెషన్స్ పలికించడం అనేది ప్రధానం. దానికి ఇందాక అంటే ఆ ఫోకస్డ్ లైట్ కానీ అటువంటి, అంటే యూజువల్గా చాలా సినిమాలలో అంటే ఉదాహరణకి ఇప్పుడు పథేర్ పాంచాలిలో ఆ ఇద్దరు పిల్లలు అలా ఉరికొచ్చి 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 రైలు చూడడం అప్పుడు కెమెరా వాళ్ళ ముఖం మీదకి వెళ్తే ఆ ముఖం మీద ఉన్న ఎక్స్ప్రెషన్ని మనం రాయడం ఎంతైనా రాయొచ్చు, 5 పేజీలు రాయొచ్చు, 10 పేజీలు రాయొచ్చు. కానీ దాన్ని అభినయించడం చాలా కష్టమైన పని. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక ఎక్స్ప్రెషన్ని చెప్పి రాయండి అంటే 10 పేజీలు రాయగలుగుతారు, అద్భుతంగా రాయగలుగుతారు. కానీ దానికి సంబంధించిన ఒక 40 సెకండ్లు లేదా 30 సెకండ్ల ఎక్స్ప్రెషన్ని ముఖంలో పలికించడం అట్లాంటివి మనం చాలా, అంటే నేను గాడ్ ఫాదర్ సినిమా గురించి చాలా చోట్ల చెప్తాను. గాడ్ ఫాదర్ సినిమాలో కూడా అది, గాడ్ ఫాదర్ సినిమాలో ఎక్కువ శాతం క్లోజప్ షాట్సే ఉంటాయి. ఎక్కువ దాదాపుగా అన్నీ కూడా 6 సెకండ్లు 8 సెకండ్ల క్లోజప్ షాట్స్ ఫేస్ మీద. అంటే ఇప్పుడు రాబర్ట్ డినీరో కావచ్చు, అల్పాసినో కావచ్చు, అంటే కార్లియాన్ పాత్ర కొన్ని కొన్ని సీన్లలో అంటే కార్లియాన్ పాత్ర తన కూతురు భర్తని తన కొడుకే చంపించాడని తెలిసినప్పుడు కార్లియాన్ ఫేస్ మీదకి అట్లా కెమెరా వచ్చేస్తుంది. అసలు అది అంటే చిన్న విషయం కాదు, దాన్ని మనం రాసి చెప్పడం వేరు, కానీ ఎక్స్ప్రెషన్ అంటే నేను ఎందుకు చెప్తానంటే ఇక్కడ ఆంగికం వాచికం అనేవి రెండు నాటకానికి సంబంధించిన స్టేజ్కి సంబంధించినంత ప్రధాన అంశాలు. ఆ రెండిట్లో టెక్స్ట్ can be ఎంతైనా రాయొచ్చు, కానీ ఆంగికానికి వచ్చేసరికి ఆంగికానికి మాడ్యులేషన్ జోడించి ఆ మాడ్యులేషన్లో ఆంగికాన్ని పలికించడానికి పోతే ఇంకోటి ఏంటంటే నాకు ఒక పిచ్చి ఒక నమ్మకం ఉంది ఏంటంటే కొంచెం బుగ్గలున్న వాళ్ళకి మొహంలో ఎక్స్ప్రెషన్స్ పలకవు అనేది నాది ఒక పిచ్చి నమ్మకం నాకు. నిజం కాకపోతే కానీ నిజంగా నేను అంటే
కానీ తనకు పలికినాయి, తనకు పలికినాయి అంటున్నా.
లేదు, నేను దానికి విరుగుడు నేనే చెప్పబోతున్నాను. అంటే ఇప్పుడు మీరు అంటే ఒక మామూలు కమర్షియల్ సినిమా గురించి చెప్తాను. జనతా గ్యారేజ్ సినిమాలో మోహన్ లాల్ చాలా బుగ్గలు ఉంటాయి, మీకు అందరికీ తెలుసు కదా. మోహన్ లాల్ దగ్గరకు వచ్చి జూనియర్ ఎన్టీఆర్ ఆల్మోస్ట్ ఆల్ ఒక వార్నింగ్ లాంటిది ఇస్తాడు. మనకు అప్పటి వరకు ఉన్న బిల్డప్లో మోహన్ లాల్ చాలా పవర్ఫుల్ పాత్ర, జూనియర్ ఎన్టీఆర్ అన్నాడు చిన్నవాడు. కానీ వచ్చేసి నీ కొడుకు చాలా తప్పు చేస్తున్నాడు, నువ్వు ఆ తప్పు నీకు తెలిసి కూడా నువ్వేమైనా నఖరాలు చేస్తుంటే మాత్రం నేను ఊరుకోను, అలా కాకుండా నిజంగానే నీకు తెలియకపోతే మాత్రం నువ్వు సరిచేసుకో, అలా సరి చేసుకోకుండా నువ్వు నాటకం ఆడుతుంటే మాత్రం నేను నిన్ను సరిచేస్తాను అనే ఒక సీన్ ఉంటుంది. ఆ సీన్లో ఎక్కువ భాగం కెమెరా మోహన్ లాల్ మీదనే ఉంటుంది. నిజానికి అది ఎన్టీఆర్ సీన్, కానీ మోహన్ లాల్ మీద ఉంటుంది. అంత బుగ్గలేసుకొని కూడా ఏం ఎక్స్ప్రెషన్ అంటే ఆ సీన్లో. అందులో ప్రధానంగా ఏంటంటే, నేను 25 ఏళ్ల క్రితం ఎలా ఉన్నానో వీడు ఒకడు దొరికాడు నాకు అలాంటోడు అనేది ఆ ముఖంలో చూపించాడు తను. కళ్ళల్లో కావచ్చు, మీకు అంటే మనకు అక్కడ చాలా సందర్భాల్లో తెలీదు, ఆ కళ్ళల్లో చూపిస్తా. అలానే నాకు ఇప్పుడు నేను రేపు ఎవడైతే కావాలని అనుకుంటున్నానో వాడు ఒకడు నాకు దొరికాడు అంటే అతను వార్నింగ్ ఇస్తున్న విషయాన్ని పట్టించుకోకుండా కేవలం ఒకడు దొరికాడు నాకు, వీడు చాలా గట్టివాడు అనే ఒక దాన్ని మోహన్ లాల్ తన మొహంలో చూపించాడు అంత బుగ్గలేసుకొని. నాకు రేణుక గారు కూడా నిజంగా రేణుక గారు నేను అంటే దాదాపుగా ఇవాళే నేను ఫస్ట్ టైం అంటే ఒకటి రెండు సార్లు చూసినట్టున్నాను కానీ అంత పర్టికులర్గా చూడలేదు. నేను చూసాడు, చూడగానే కొంచెం బుగ్గలు ఉన్నాయి, అరే ఇటు మొహంలో ఎక్స్ప్రెషన్స్ పలుకుతాయా, కొంచెం చాలా విషాదం కూడా పలికించాలి కదా ఎలా అని అనుకున్నాను ఫస్ట్ చూడంగానే. కానీ ఇక్కడికి వచ్చి చూశాక మాత్రం she did very very good job. చాలా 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 బాగా చేశారు. నేను I'm very much happy. ఏకపాత్రాభినయాలు చాలా చూసాం మనం, చాలా చూసాం. అది కాకుండా ఇటువంటి ఏకపాత్రాభినయాన్ని తనే సృష్టించుకొని, తనే రాసుకొని, తనే మెమరైజ్ చేసుకొని, తనే ఎనాక్ట్ చేయడం అనేది చాలా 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 గొప్ప విషయం. చాలా బాగా చేశారు. ఆవిడకి అభినందనలు చెప్పాలా ఇంకేం చెప్పాలా తెలియదు. కానీ ఇంకా ముందు ముందుగా అంటే నిజంగానే నిర్మల్ గారు చెప్పినట్టుగా ఏంటంటే కొంచెం ఫోకస్డ్ లైట్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఎఫెక్ట్ చాలా ఉంటాయి. అంటే ఇప్పుడు మాయల ఫకీర్ లాంటి ఏకపాత్ర అభినయాలు అయితే చాలా ఉంటాయి. అసలు ముఖం ఇలా చూడంగానే గుర్రంగ్ అనే మ్యూజిక్ రావడం, వెనక నుంచి ఓ లైట్ ఇట్లా రావడం, ముఖం మీద ఒక కలర్డ్ డింగ్ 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 అని తిరగడం, అన్ని ఐదారు రంగులు అవి ఫ్రేమ్స్ ఇవన్నీ ఉంటాయి. అలా కాకుండా చాలా మర్యాదగా అంటే వాళ్ళ ఆరుగురు చేసినప్పుడు నేను చూశాను, వాళ్ళ ఆరుగురు విజయవాడలో కూడా చేశాను. మొత్తం నిర్మల్ గారు అయితే చెమటలు గారిపోయారు మొత్తం చేసే అవి చూశాను. అది అంటే అది చాలా బాగా చేశారు. అది ఏం లేదు, నిలబడి మాట్లాడుకుంటారు, సంభాషణ ఉంటుంది, మనకు అన్నీ తెలిసిన పాత్రలు, ఆ పాత్రలు మాట్లాడుకోవడం బాగుంటుంది. అట్లా ఇప్పుడు నేను మన రేణుక చేసింది కూడా మనకు తెలిసిన పాత్ర, మనకు తెలిసిన విషయం, కానీ ఆవిడ ఒక కొత్త కోణంలో మనకు చెప్తున్నారు. ఆ చెప్పడాన్ని పండించారు. సరే, చదివేటప్పుడు అంటే ఓకే చెప్పాను కదా, రాయడం ఎంతైనా రాయొచ్చు, రాయడం పెద్ద కష్టమైన పని కాదు, స్కిల్ ఉంటే మనం ఏదైనా రాసేయచ్చు. కానీ ఆవిడ మొదటిసారి అయ్యుండి ఒక కష్టమైన పాత్రని కష్టమైన భావ వ్యక్తీకరణతో, ముఖ కవళికలతో చేయడం అనేది చాలా బాగా చేసినట్లు లెక్క. I congratulate her and thank you. నాకు ఆవిడ ఇంతకంటే బాగా చేయాలని నిజంగానే ఇందాక విజయలక్ష్మి గారు ఆవిడకు ఒక మంచి సపోర్ట్ ఇచ్చి, మంచి మ్యూజిక్ తోటి, ఒక మంచి బ్యాక్గ్రౌండ్, మంచి స్టేజ్ మీద చేసుకుని, నాకు కూడా 40 నిమిషాల దాకా ఉండొచ్చు అని చెప్పారు ఆవిడ. కానీ నేను చూస్తే నిజానికి ఇది 21 మినిట్సే ఉన్నట్టుంది, అంతకంటే ఎక్కువ లేదు. చాలా తక్కువగా చేస్తారు ఆవిడ. అంటే బహుశా కుదించుకున్నట్టున్నారు, లేదు జనం లేకపోవడం వల్ల దాన్ని తనను తాను ఎడిట్ చేసుకున్నారేమో తెలియదు. కానీ మొత్తం మీద అయితే అభినందనలు రేణుక గారు, thank you.